తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Asia cup ఫైనల్లో పాక్ జట్టుని కుక్కను కొట్టినట్టు కొట్టిన టీం india, అందులోనూ మన తెలుగోడు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఎంతో ప్రతిష్టాత్మకమైన ఆసియా కప్, ఏ కప్పు అనేది పక్కన పెడితే india వర్సెస్ పాకిస్తాన్ అనగానే ఎంతో ప్రెస్టీజియస్గా తీసుకుంటారు ప్రతి ఒక్క భారతీయుడు, అలాగే ప్రతి ఒక్క పాకిస్తాన్ అతను కూడా. సో అయితే ఇంతకుముందు రెండు మ్యాచ్ల్లోనూ పాకిస్తాన్ పైన బ్రహ్మాండంగా గెలిచాం, బాగుంది. ఊహించని విధంగా పాకిస్తాన్ ఫైనల్స్కి వచ్చింది. వచ్చేసరికి ఇక్కడ మొన్న రెండు గెలిచామా లేదా అనే దానికంటే కూడా ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. పైగా ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి, ఏదైతే పెహల్గామ్ ఘటన, దాని తర్వాత జరిగిన ఆపరేషన్ సింధూరా, ఇక అప్పటి నుంచి ఎలాగుంది అంటే తెలియందేముంది, దాయాదులు, శత్రు దేశం, ఖచ్చితంగా ఎంతో ప్రెస్టీజియస్ మ్యాచ్ టోర్నమెంట్. సో ఈ సందర్భంగా నిన్న ఆదివారం, ఇప్పుడు 3 ఆదివారాలు వరుస పెట్టి బంపర్ ఆఫర్ ఏంటి అంటే 3 వారాల నుంచి ప్రతి ఆదివారం india వర్సెస్ పాకిస్తాన్ మ్యాచే. నిన్న ఇదే మ్యాచ్, టాస్ గెలిచాం, india టాస్ గెలిచింది, బ్రహ్మాండం, సంకలు కొట్టుకున్నాం, సూపర్ అనుకున్నాం, ఫీల్డింగ్ తీసుకున్నాం. ఫస్ట్ బ్యాటింగ్ వచ్చిన పాకిస్తాన్ మామూలుగా ఆళ్ళ వాళ్ళు ఒకనొక టైంలో 200 అబవ్ కొట్టేస్తారేమో అనే పరిస్థితికి వెళ్ళిపోయింది. ఓపెనింగ్ ఫౌండేషన్ ఆ రకంగా ఉంది. ప్రధానంగా ఆ ఓపెనర్స్ అయినటువంటి ఎవరు అతను, ఫర్హాన్ అన్ను జమాన్ అట, వీరిద్దరూ ఓపెనింగ్ ఫౌండేషన్ బ్రహ్మాండంగా ఇచ్చారు. 84 పార్ట్నర్షిప్ ఇచ్చారు. దాని తర్వాత 113 దగ్గర సెకండ్ వికెట్ పడింది. చూడండి, వాళ్ళు టోటల్గా కొట్టింది 146, 113 రన్ను దగ్గర సెకండ్ వికెట్ పడిందంటే ఇక మిగతా 33 రన్నుల్లో వచ్చేసరికి మిగతా 8 వికెట్లు పడిపోయినాయి. అంటే india ఎటువంటి కంబ్యాక్ ఇచ్చిందనేది చూసుకోవాలి. సో ఒక విధంగా చెప్పాలి అంటే ఫీల్డింగు, క్యాచెస్ అద్భుతం. బౌలింగ్ కంటే కూడా క్యాచెస్ చాలా అద్భుతంగా పట్టారు. ఎక్కడికక్కడ వచ్చిన అవకాశాన్ని విడవకుండా బాగా పట్టుకున్నారు. సో మొత్తం మీద 146 స్కోర్ దగ్గర ఆల్అవుట్ అయిపోయారు. కుల్దీప్ యాదవ్ 4 వికెట్స్ తీశారు. అందులో అతను ఒకే ఓవర్లో 3 వికెట్లు తీయడం అనేది ఒక విధంగా మంచి టర్నింగ్ పాయింట్, పాకిస్తాన్ని కట్టడి చేయగలిగాం. సో 146 ఏగా టార్గెట్, ఇంకేముంది ఊదేస్తాం. ఇది మన ఇండియన్ 147 టార్గెట్. సో ఒక పక్కన చూస్తే india వాళ్ళ గుండెలు దడేలమంటా ఉంది. మన తెలుగుదేశం tilak varma ఆ సమయంలో ఆరంగేటం చేశారు. చేసిన దగ్గర నుంచి ఇక మామూలుగా లేదు. అయితే ఓ ప్రక్కన సంజు శాంసన్ ఇద్దరు పార్ట్నర్షిప్, ఎక్కడా కూడా అవకాశాలు ఇవ్వకూడదు అని తొందరపాటు షార్ట్స్కి వెళ్లకుండా అవకాశం దొరికినప్పుడు బౌండరీలు బాదుకుంటూ ముందు బ్యాట్స్మెన్లకి ఫౌండేషన్ వేసుకోవడం, అలా నిలదొక్కున్న తర్వాత ఇక్కడ చూస్తే కరెంట్ రన్ రేటు 6.8, 6.9 ఈ మధ్య ఊగిసలాడుతుంది.
సో తీరా కట్ చేసేసరికి సంజు శాంసన్ అవుట్ అయ్యాడు. కానీ శివం దుబే వచ్చాడండి. శివం దుబే ఆడిన షాట్లు వండర్ఫుల్ షాట్స్. అతని ఫిజిక్, అతని షాట్స్ బ్రహ్మాండంగా ఉంది. ఊహించని విధంగా మ్యాచ్ని దాదాపుగా మన చేతుల్లో తీసుకొచ్చేసి బౌండరీ లైన్ దగ్గర క్యాచ్ ఇచ్చారు. సో అది కూడా 6 వెళ్ళిపోవాల్సింది. ఆ ఫీల్డర్ అద్భుతంగా క్యాచ్ పెట్టాడు. దాని తర్వాత tilak varma ఇక లాస్ట్ బాల్కి, సారీ లాస్ట్ ఓవర్లో విన్నింగ్ షాట్ వచ్చేసి రింకు సింగ్ బ్రహ్మాండంగా అతను బ్యాటింగ్ చేయడానికి ఫస్ట్ అవకాశం వచ్చింది. విన్నింగ్ షాట్ కప్పు కొట్టాలనే ఉద్దేశం మీద అతని చేతుల మీద కొట్టించాలని ఉంది ఏమో కానీ రింకు సింగ్ కొట్టారు. ఇక్కడ ఇప్పుడు అసలు కథ ఉంది. ఈ కప్పు విజేతకి అందించేది ఎవరో తెలుసా? Pakistan cricket board president. నిన్న ఉదయం నుంచి నాకు ఇదే ఆలోచన, ఈ కప్పు ఒకవేళ గెలిస్తే వాళ్ళు ఇస్తారు, ఇస్తే తీసుకుంటారా తీసుకోరా మనోళ్ళు అని చెప్పేసి. సో ఏదైతే పాకిస్తాన్ క్రికెటర్స్కి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి నిరాకరించారో ఏది టాస్ వేసిన దగ్గర నుంచి కూడా, సో ఇప్పుడు ఆ వాళ్ళ దగ్గర నుంచి ఆ ట్రోఫీ తీసుకోవడం కూడా నిరాకరించి కప్పు తీసుకుంటున్నట్లుగా ఊరిని ఆర్టిఫిషియల్ ఇలా యాక్షన్ చేసి మరి కెప్టెను అలాగే టీం మెంబర్స్ అందరూ కూడా ఆ ప్రకారంగా యాక్ట్ చేసి ఆనందపడ్డారు. సో ఆ కప్పుది ఏముంది, ఫిజికల్గా ఉండే కప్పు మనకు ముఖ్యం. 140 కోట్ల భారతీయుల పొగరు అది కాదు మనకు కావాల్సింది. మనకు గెలుపా ఓటమా కప్పు అని కాదు కదా, మనకు కావాల్సింది ఆ గెలుపు, ఖచ్చితంగా గెలవాల్సిందే అనేది. లాస్ట్ ఓవర్లో సాయిస్ కొట్టాడండి 6 tilak varma. Tilak Varma అద్భుతమైన ఇన్నింగ్స్. ఓవరాల్గా చాలామందికి భరోసాతో ఉన్నాం, ఆ భరోసా నిలబెట్టారు. ఇది మన దేశం యొక్క పరువు ప్రతిష్టతో కూడుకున్నది అని చెప్పి ప్రతి ఒక్కరు భావిస్తూ ఉంటారు. సో ఇదంతా ఒక ఎత్తు, సరే గెలిచే ఇదంతా జరిగింది. నేను ఇమ్మీడియట్గా అప్పుడే లైవ్ చూస్తే పాకిస్తాన్ నుంచి చాలామంది లైవ్లో ఎంతమంది అంటే బండబూతులు వాళ్ళ దేశాన్ని, ఇందులో దూకి సావండి అని, మిమ్మల్ని చూసి చూసి మాకు గుండెపోటు వస్తుందని. అంతెందుకు ఓ వ్యక్తి ఏమన్నారంటే, భారత జట్టులో ఆడిన ప్రతి ఆటగాళ్ళకి, బీసీసీఐ బోర్డుకి అందరికీ కూడా మన ఆధాన్ ఛానల్ తరపున కంగ్రాచులేషన్స్. సో ఎనీహౌ మొత్తం మీద కనుక మాట్లాడుకోవాల్సి వస్తే ఇది ఒక విధంగా పాకిస్తాన్కి చెంపపెట్టి, అది కూడా మన తెలుగుడి దెబ్బ ద్వారా tilak varma చాలా ఘాటైన దెబ్బ రుచి చూపించాడు. ఇక ఆనందానికి అద్దులే ఉంటాయి. సో ఇది ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగిన ఈ యొక్క క్రికెట్ యుద్ధంలో మొత్తానికి తుక్కు ర్యాక్ కొట్టిన tilak varma.